హలో ఫ్రెండ్స్, నేను మీ Sasi thoughts YouTube channel నుండి ఈరోజు మీ ముందుకి మన ఇంట్లోని శివలింగానికి ఎలా పూజ చేసుకోవాలో మంచి రెమెడీని తీసుకొచ్చినానండి. ఇది నేను చేసుకున్నాను, ఇది మీకు కూడా ఉపయోగపడితే చేసుకోండి. ముందుగా ఒక పళ్ళెంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, నల్ల మిరియాలు లేదా నల్ల నువ్వులు, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. కర్పూరము, ఒక చిన్న బెల్లం ముక్క తీసుకున్నానండి. మీ దగ్గర ఏదన్నా ఫలం ఉన్నా కూడా పండైనా సమర్పించుకోవచ్చు. 108 బియ్యపు గింజలు తీసుకున్నాను. ఇప్పుడు చేసే విధానం చూపిస్తానండి. మీకు నచ్చితే మీరు కూడా ఈ విధానాన్ని పాటించండి. ముందుగా బియ్య పిండి తీసుకున్నానండి. ఇప్పుడు కుండీ ముందర ఉన్న ఈ స్థలంలో నేను నీళ్ళతో ఫస్ట్ కుండీ ముందర కడుక్కున్నాను, నీళ్ళతో కడిగాను. ఇప్పుడు బియ్య పిండితో ముగ్గు వేస్తానండి. బియ్య పిండి లేకపోయినా మీ దగ్గర ముగ్గు పిండి ఉన్నా మీరు వేసుకోండి. నేను నాకు ఎన్నో జీవితంలో సమస్యలు తలెత్తినాయండి. జీవితంలో ఎన్నో సమస్యలు తలెత్తినప్పుడు నేను ఈ రెమెడీ చేసుకున్నాను. నాకు జీవితంలో చాలా ఉపయోగపడింది. అందుకని మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు ఈ రెమెడీని చేసుకోండి. మీకు చాలా వరకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ కుండీలో ఉండే మట్టి ఉంటుంది కదండి, ఈ కుండీలో ఉండే మట్టినే మనం అట్లా శివలింగంగా చేసుకోవాలండి. ఫస్ట్ కుండీలైనా వేసుకోండి, లేదు మీకు మట్టి కొంచెము హార్డ్గా ఉండదంటే మన చేతుల్లో అయినా కొంచెము వాటర్ వేసుకొని శివలింగంగా అయినా కూడా మనము చేసుకోవచ్చండి. లేదా ఇట్లా నేనైతే కుండీలోనే, నాకున్న మట్టిలోనే కాస్త అట్లా కుండీలోనే వేసుకున్నానండి. మీరు కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇప్పుడు మనము శివలింగం చేసుకున్నాం కదండి. శివలింగం చేసినప్పుడు మనము శివలింగానికి మనము ముందుగా దేవుడికి నేను ముందుగా నీళ్ళను పోసానండి. నీళ్ళను పోసినాక ఇంకా స్వామివారికి ఫస్ట్ విభూది వేశాను. కాస్త నా దగ్గర ఉన్న నల్ల మిరియాలు వేసినాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న 108 బియ్యపు గింజలు కూడా స్వామి శివలింగం మీద వేసినాను. పుష్పాన్ని కూడా మనము దేవుడికి సమర్పించాలి. ఇంకా మన దగ్గర ఏదైనా ఫలం కానీ ఏదైనా ఉన్నా కూడా పండు కానీ స్వామివారికి పెట్టుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి బెల్లం ముక్కు ఉన్నిందంటే నేను బెల్లం ముక్కే పెట్టుకుంటున్నాను.
తర్వాత మనము స్వామివారికి కర్పూరము హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చేసి ధూపం వేసుకోవాలి. ఈరోజు వర్షం పడుతున్నదండి, మా ఏరియాలో బాగా గాలి వీస్తున్నది. స్వామివారికి ఇప్పుడు హారతి ఇవ్వాలి. తర్వాత మనము అగరత్తులతో స్వామి హారతి ఇచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న అగరత్తులతో ధూపం వెలిగించాలి. ధూపం వెలిగించి స్వామివారి కుండీలో మనము పెట్టేయాలి. హారతి ఇచ్చిన తర్వాత నేను కుండీలో పెట్టేసాను. ఇప్పుడు మీ మనసులో ఉండే కోరిక ఏదైనా ఉంటే స్వామివారికి చెప్తే తప్పక నెరవేరుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ రెమెడీ నేను చేసుకున్నాను, నాకు చాలా బాగా యూజ్ అయింది, అందుకని మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే ఈ రెమెడీని మీరు ఇళ్లలో చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.